ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియో చూస్తూ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు నేను మీకు paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇది వచ్చి 200 గ్రామ్స్ paneer. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్లో ఒక 4-5 లవంగాలు, ఒక స్టార్, ఒక ఇంచు చెక్క, అలాగే ఒక 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసాను. ఇప్పుడు ఆనియన్స్ వేసేసి ఒక అల్లం ముక్క, ఒక పెద్ద సైజు అల్లం ముక్క ఇలా ముక్కలు కట్ చేసుకుని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఇవి మీడియం సైజు 3 టమోటాలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 10 జీడిపప్పు, కాజు ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్, గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఇప్పుడు కాసేపు ఇవి మగ్గనిద్దాం మూత పెట్టేసి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇవి మగ్గేలోపు మనం చపాతీ పిండి రెడీ చేసుకుందాం. ఇప్పుడు చపాతీ పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో కాస్త సాల్ట్ వేసుకొని దీనికి సరిపడా వాటర్ వేసుకోండి. పన్నీర్లోకి చపాతీ చాలా బాగుంటుంది, రైస్లో కంటే చపాతీలోకే బాగుంటుంది టేస్ట్. రైస్లో కూడా తినొచ్చు. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి.
చపాతీ ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే చాలా స్మూత్గా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత కాసేపు పిండి మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి కలుపుకుందాం. ఇవి మీడియం ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. ఇప్పుడు గ్యాస్ కట్టేసి ఇది కొంచెం చల్లారనిచ్చి మిక్సీ పట్టేద్దాం. ఈలోపు మనం paneer ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఈ paneer ని క్యూబ్స్లా కట్ చేసుకుందాం. ఇలా paneer ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న paneer ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకుందాం. నేను బటర్ వేసాను, బటర్ అయినా నెయ్యి అయినా వేసుకోవచ్చు.
ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నావా?
ఇప్పుడు paneer వేసేసుకుందాం. ఇలా ఫ్రైని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం.
మర్చిపోకండి. అవును, ప్లేట్లోకి వేసేసుకుంటే.
ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక లవంగ, ఒక చిన్న చెక్క, మూడు లవంగాలు, ఒక యాలుక, ఒకటి స్టార్ వేసుకున్నాను. అలాగే ఒక బిర్యానీ ఆకు. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. అలాగే జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కారం, అలాగే కొద్దిగా పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, ఇలా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు paneer ముక్కలు వేసేసుకుందాం. ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేద్దాం. చివరగా కసూరి మేతి వేసుకోండి, ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి. చివరగా కొత్తిమీర వేసేసుకొని కట్టేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, సో నేను వేయట్లేదు, మీరు వేసేసుకోండి. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేద్దాం. చపాతీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మడత మడత చపాతీలు చేసుకోండి, అవి కాల్చితే చాలా బాగుంటాయి,
కాలుస్తే
చాలా సాఫ్ట్గా వస్తాయి మడత చపాతీలు చేస్తే.
అవును.
ఇలా మధ్యలో ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి.
అవును.
ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని ఇప్పుడు చపాతీ రెడీ చేసుకుందాం. చపాతీలు అలా ఫోల్డ్ చేసుకొని చేసుకుంటే ఇలా మంచిగా పొంగుతాయి. మనం ఆయిల్ వేసుకోకపోయినా పర్వాలేదు, కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో tasty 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 and healthy paneer chapati ready అయిపోయింది.